హాయ్ అండి, welcome to JS diaries. ఈ రోజు వీడియోలో రోటీ, రైస్, పుల్కాల్లోనికి చాలా టేస్టీగా ఉండే గోబీ పొటాటో కర్రీని చేసి చూపిస్తాను. ముందుగా చిన్న కాలీఫ్లవర్ని తీసుకొని ఈ సైజులో ముక్కల్లా కట్ చేసుకొని గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి అందులో ఈ ముక్కలను వేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. అదే విధంగా రెండు పొటాటోను కూడా తీసుకొని ఈ సైజులో ముక్కల్లో కట్ చేసుకొని ఉప్పు వేసిన గోరువెచ్చని నీటిలో కట్ చేసి పెట్టుకున్న ముక్కలను వేసి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పొట్టు మినప్పప్పు, రెండు రెబ్బల కరివేపాకు, కచ్చపచ్చగా కొట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, ఆరు పచ్చిమిరపకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ ని ఈ సైజులో ముక్కల్లా కట్ చేసుకుని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయ్యాక టేస్ట్కి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి లైట్ గా ఫ్రై చేసుకొని ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను వేసి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పొటాటో ముక్కలు ఇలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న గోబీ ముక్కలను కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటో ముక్కలను వేసి ఇంకో రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. టమాటో మగ్గాక మొత్తం ఒకసారి కలుపుకొని టేస్ట్కి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి ఈ టైంలో ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా కావాలనుకుంటే ఇంకో గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మూడు నిమిషాల పాటు ఉడికించుకొని చివరిగా ఒక స్పూన్ గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి అర నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, చపాతీ, పూరి, పుల్కాల్లోనికి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఆలు గోబీ కర్రీ రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.